హలో అందరికీ, welcome back to our channel. Hyderabad అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది ఏంటి? చార్మినార్ కదా. సో మేము చార్మినార్ చూడడానికి వెళ్తున్నాం. 1 ఇయర్ నుంచి ప్లాన్ చేస్తున్నాం అనమాట, దగ్గర దగ్గరగా వెళ్ళాలి వెళ్ళాలి అని. బట్ ఇన్ని రోజులకైతే కుదిరింది. మేమైతే చార్మినార్కి మియాపూర్ టు ఎంజీబీఎస్ మెట్రోకి వెళ్ళాము. అక్కడ నుంచి ఎంజీబీఎస్ నుంచి మనకి ర్యాపిడోలు, అలాగే అక్కడ సర్వీస్ ఆటోలు కూడా ఉంటాయి. 100 రూపీస్ అలా చెప్తారు ఇద్దరికి. సో కొంచెం చూసుకుని బేరం ఆడుకుని వెళ్ళాలన్నమాట.
100 रुपये।
सौ रुपए के चार, 100 रुपए के चार, 100 रुपए के चार, 100 रुपए के चार, 5718।
అండ్ రష్ అయితే మామూలుగా లేదనమాట. మనం నుంచుంటే చాలు ముందుకెళ్ళిపోతున్నాము, అలా నెట్టేస్తున్నారు. ఇంతమంది వచ్చారంటే సండే కాబట్టి ఇంకా అలాగే ఉంటుందేమో. అండ్ ఇక్కడ చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయి అన్నీ కూడా. అండ్ ఇందాక ఒక నెక్ పీస్ చూసారు కదా, అదైతే 100 రూపీసే అనమాట. చాలా బాగున్నాయి. అండ్ చెప్పులు కూడా అంతే, 150 రూపీస్ అలా వస్తున్నాయి. మరి ఎన్ని డేస్ వస్తాయి ఏమో తెలియదు కానీ బట్ చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, నాకైతే చాలా నచ్చినాయి. కాస్ట్ కూడా అంతే అనమాట, 10 నుంచి స్టార్ట్ అయ్యి ఒక 50-100 రేంజ్లో ఉన్నాయి.
ఇరవై జాస్మిన్ ఫ్లవర్.
చాక్లెట్ చూసావా స్మెల్? జాస్మిన్ బాగుంది.
చార్మినార్లో గాజులు ఎలా ఫేమస్ అలాగే పర్ఫ్యూమ్స్ కూడా ఫేమస్ అనమాట. సో మనమే అది ట్రై చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా ఏ ఫ్లేవర్ బాగుంటుందో అలాగా. అండ్ ఇవైతే మనం కీస్, welcome board అవి హాల్లో పెట్టుకుంటాం కదా, సో ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్. విత్ నేమ్ అయితే 80 రూపీస్ అంట, నేమ్ లేకపోతే 50 రూపీస్. చాలా బెటర్ ఇవైతే మాత్రం. సో చార్మినార్ కిందనే, I mean పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంటుందన్నమాట. చూడడానికి చాలా మంచిగా అనిపించింది. ఒక పక్క చార్మినార్, ఒక పక్క ఆ టెంపుల్. యాక్చువల్లీ చార్మినార్ పైకి ఎక్కుదాం అనుకున్నాం కానీ మేము వెళ్ళేసరికి క్లోజ్డ్ ఉందన్నమాట. సో అందుకే వెళ్ళలేదు, ఈసారి మిస్ అయిపోయాం. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం మార్నింగ్ టైంలో వెళ్ళాలి. అండ్ ఈవినింగ్ టైంలో అయితే చార్మినార్ చూడడానికి మాత్రం చాలా బాగుంది. అంటే ఏంటంటే చార్మినార్ 4 సైడ్ నుంచి ఎటు సైడ్ చూసినా ఒకేలా కనిపిస్తుంది.
पूरे 2000 नहीं है मेरे उसमें से। अब अम्मी के 1500 थे ना, अम्मी के 2000 थे, तो
అండ్ ఈ హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా హ్యూజ్ కలెక్షన్ ఉందన్నమాట. చాలా వెరైటీలు ఉన్నాయి మనకి ఇక్కడ. అండ్ ఈ క్లిప్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్గా వస్తున్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా అంతే, 115, 100 రూపీస్, 200 అంతే ఉందన్నమాట. ఇంకా 200 మించి నాకు తెలిసి లేవనుకుంటా. క్లిప్స్ కూడా అంతే, చాలా బాగున్నాయి. 10 to 20 rupees ఆ రేంజ్లోనే ఉన్నాయి.
ఉన్నట్టుంది.
అండ్ గాజులు ప్రైస్ 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 60కి 2 పేర్స్, 2 జతలు అలా ఇస్తున్నారనమాట. అండ్ అక్కడ చార్మినార్ పక్కన ఒక టీ షాప్ ఉంటుంది, ఫేమస్ అని చెప్పారనమాట. సో ఇన్స్టాగ్రామ్లో కూడా చూసాము, సర్లే టేస్ట్ చేద్దామని చెప్పి ఇంకా అలా దానికోసం వెతుకుతూ ఉన్నాము ఆ షాప్ కోసం అయితే. అండ్ కనిపించింది. సో అక్కడ ఏంటంటే మనకి ఆన్లైన్ పేమెంట్ యాక్సెప్ట్ చేయరు, చేస్తారు బట్ అక్కడ పక్క పక్కన ఎవరో ఉంటారనమాట, లైక్ ఏదో బాయ్స్ అంట, వాళ్ళు అయితే వాళ్ళు తీసుకుని మనకి టీ తీసుకొస్తారు వెళ్ళి. షాప్లో అయితే మాత్రం యాక్సెప్ట్ చేయరు ఆన్లైన్ పేమెంట్. చాలామంది రష్ ఉన్నారు కదా, సో కొంచెం దూరం నడవాలన్నా సరే ఒక 10 మినిట్స్ పడుతుంది, 10 అడుగులు నడవాలంటే, అందరినీ తప్పుకుంటూ వెళ్ళాలి కదా. అండ్ ఇంకా నైట్ అయ్యే కొద్దీ క్రౌడ్ అయితే వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు.
ఇంకా మా ఫ్రెండ్ చెప్పుల వేట అయితే ఇంకా అవ్వలేదు. సో చూస్తున్నాం కానీ అంతగా నచ్చట్లేదు అనమాట. అన్నీ కొంచెం పాత మోడల్వే ఉన్నట్టున్నాయి. కాస్ట్ అయితే రీజనబుల్లే ఉన్నాయి. సో వెతుకుతున్నాం అనమాట, ఒక చెప్పుల కోసం వేట కొనసాగిస్తున్నాం.
भाई 400 रुपये। क्या बाजी इधर आओ। कौन सा होना तुम्हारे को बोलो।
నిజంగా గాజులు అయితే చాలా బాగున్నాయి. అందుకేనేమో గాజులు ఫేమస్ అంటారు అనిపించింది. అట్లా చూస్తుంటేనే కళ్ళన్నీ జిగేలు జిగేలు ఉంటున్నాయి. లేని మోడల్ లేదనమాట.
भाई देखो 50
సో ఇవైతే చిన్ని చిన్ని బుడ్డి బుడ్డి పిల్లల చెప్పులు భలే ఉన్నాయి కదా క్యూట్గా. మా ఫ్రెండ్ అయితే వాళ్ళ అక్క వాళ్ళ పాప కోసం చూస్తుందనమాట. చాలా బాగున్నాయి. అమ్మాయిలకైతే కలెక్షన్ అంతా దొరుకుతుంది కానీ అబ్బాయిలకైతే అస్సలు దొరకదనమాట. అబ్బాయిలకి సంబంధించినవి ఏం లేవు. మొత్తం ఈ బ్యాగులు, ఈ చెప్పులు, బ్యాంగిల్స్ అన్నీ ఇవే ఉన్నాయన్నమాట. అండ్ ఇవి కుర్తీస్ మనకి పార్టీ వేర్ కుర్తీస్ నైట్ పెళ్ళిళ్ళకి ఆ టైంలో చాలా బాగుంటాయి. అండ్ ఇవి కూడా అంతే 500.
इधर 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 इधर, हेलो हेलो हेलो।
పక్కన వెళ్తుంటే చాలు పిలుస్తూనే ఉంటున్నారు, హలో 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 అని. అండ్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇన్ కేస్ పెళ్ళి సెట్ అయితే కనుక ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అనమాట. అండ్ టాప్స్ కూడా ఇవన్నీ జస్ట్ 150 రూపీస్కే. బయట అయితే ఇవి 250 చెప్తారు వేరే స్ట్రీట్ షాపింగ్లో. ఇవి అది కదా ఆలియా కట్.
अच्छा रहता सामने देखो हमारा शॉप है रूबीना कलेक्शन।
जी हूँ। चलो मना को ठहरो, इधर रास्ता है, वो उधर को ठहरो, रास्ता जाम हो।
సో ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ జరుగుతాయంట. అండ్ ఇప్పుడైతే అసలు షూట్ కాదు కదా, అట్లా జరగడానికి కూడా ప్లేస్ లేదు. సో ఎవరైతే చార్మినార్కి వెళ్ళాలి అనుకుంటున్నారో, అంటే స్ట్రీట్ షాపింగ్ కాదనమాట, పైకి చూడడానికి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళైతే మస్ట్ అండ్ షుడ్గా చున్నీ అయితే తీసుకెళ్ళండి, క్యారీ చేయండి. అలో చేయరనమాట మనకి చున్నీ లేకపోతే పైకి. అండ్ టీ అయితే చాలా హైప్ ఇచ్చారు కానీ అందరూ, టీ అయితే నాకేం నచ్చలేదు, ఏం బాగాలేదు అసలు. యాక్చువల్లీ ఇక్కడ చార్మినార్ దగ్గర ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంటుందంట. అండ్ మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ కూడా ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ షాపింగ్ అయితే వీకెండ్స్లో అస్సలు ప్రిఫర్ చేయొద్దండి, అబ్బా చాలా నాకు తెలిసి ఇబ్బంది పడిపోతారు. మేబీ వీక్ డేస్ మధ్యలో అయితే, వీక్ మధ్యలో అయితే నాకు తెలిసి మొత్తం చూసి అంతా కొంచెం తిరగడానికి అయితే బాగుంటుందేమో. ఇప్పుడైతే ఫుల్ రష్ ఉన్నారు, మన పక్కన ఏం పోతున్నాయో కూడా తెలియట్లేదు. పక్క నుంచి వచ్చి ఎవరో ఒక అతను నా బ్యాగ్ని ఇంట్లో తీసుకుని వెళ్ళిపోయాడు. లక్కీగా అందులో ఏం లేదు కాబట్టి సరిపోయింది. అంతమంది జనంలో మనం ఏం పోయినా ఇంకా వెతకడానికి కూడా ఏం ఉండదు. సో ఎక్స్పెన్సివ్ థింగ్స్ క్యారీ చేయకపోవడమే బెటర్. చంటి పిల్లల్ని తీసుకుని వస్తున్నారు, వాళ్ళు ఎలా ఉంటున్నారో ఏమో పాపం. అండ్ ఈ నైట్ వేర్ కలెక్షన్ అయితే నా ఫేవరెట్ అనమాట. జస్ట్ ఫర్ 200, 250కే మనకి ప్యాంట్ అండ్ టాప్ కూడా వస్తుంది. సరే తక్కువ కాస్ట్ కదా, క్వాలిటీ ఎలా ఉంటుంది అనుకున్నా క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందనమాట, సాఫ్ట్ సాఫ్ట్గా. సో మీరు వెళ్తే మాత్రం ఈ నైట్ వేర్ అయితే ప్రిఫర్ చేయండి, తీసుకోండి, చాలా బాగున్నాయి. అండ్ ఈ పెద్ద పెద్ద ఫ్లక్కర్స్ అయితే 100కి 3 అంట, అలాగే 20కి 2 అలా చెప్తున్నారు ఇవన్నీ. అండ్ మనకి క్లిప్స్ ఎన్ని కొన్నా సరే అవి కనిపించవు కదా, ఏంటో అవి ఎక్కడికి వెళ్ళిపోతాయో తెలీదు. ఇంకా కనిపించినప్పుడల్లా కొంటూనే ఉంటాం. అండ్ మామిడికాయలు ఏంటో ఎటు కాని సీజన్లో మామిడికాయలు అమ్ముతున్నారు.
నైట్ వేర్ కలెక్షన్స్ ఇక్కడ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నా ఫేవరెట్ అనమాట. అన్నిటిలో కన్నా గాజుల కన్నా నాకు నైట్ వేర్ కలెక్షన్ ఎక్కువ నచ్చింది.
ముందు డిజైన్ అబ్బా పోయింది ఇది చూడు. ఒకటి ఊరికే బాగున్నాయి కానీ కలర్ బాగుందని డిజైన్.
అండ్ ఇవన్నీ కూడా చైన్స్ మనకి శారీ మీదకి, డ్రెస్ మీదకి, అలాగే వెస్ట్రన్ వేర్ మీదకి కూడా అన్నీ సెట్ అయ్యేవి ఇందులో ఉన్నాయన్నమాట. అండ్ చార్మినార్లో నిజంగా దొరకంది అయితే ఏం లేదు. అండ్ ఇక్కడ మనకి ఈ దుప్పటాస్ కనిపిస్తున్నాయి కదా, చున్నీలు, ఈ ఓనీలు. నేను KBHP street షాపింగ్లో అడిగాను, ఇంకా ఎక్కడో స్ట్రీట్ షాపింగ్లో 500 అబోవ్ చెప్తున్నారు. బట్ ఇవన్నీ కూడా మనకి 200 చెప్తున్నారు. నిజంగా ఇవి తీసుకోవచ్చు. అండ్ నేను చార్మినార్కి వెళ్ళేటప్పుడు ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వెళ్ళలేదన్నమాట. ఏం బాగుంటుందిలే, లైక్ అంటే షాపింగే కదా, అంత దగ్గర చూస్తాం కదా అనిపించింది. బట్ వెళ్ళాక నేను కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అయినట్టు అనిపించింది అనమాట. కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేశాను. ఇంకా ఎప్పుడు మనం ఇంకా అలా హాస్టల్లో రూమ్లో పడుకుని ఉంటే ఫోన్కే అడిక్ట్ అయిపోతాము, ఇంకా లేచి కదలమన్నమాట. సో ఇలా కొంచెం అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో కలిసి బయటకు వస్తూ ఉంటే మన మైండ్ కూడా కొంచెం రిలీఫ్ అవుతుంది. And compare to all street shoppings in Hyderabad, Charminar is the best one. And ప్రైస్లో కానీ క్వాలిటీలో కానీ నాకైతే చార్మినార్ది చాలా మంచిగా అనిపించింది అనమాట చూడ్డానికి కానీ. అండ్ ఎస్, ఒక టైం స్పెండ్ చేయడానికి the best place అనే చెప్పాలి. బట్ ఒకటే రిగ్రెట్ ఉండిపోయింది, ఆ చార్మినార్ పైకి వెళ్ళలేకపోయానని. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడైతే తప్పకుండా వెళ్తాను. అండ్ కుర్తీస్లో అయితే మనకి vacation wear, party wear, traditional wear అన్నీ ఉన్నాయి. అండ్ బయట షాప్స్లో, ఆన్లైన్లో చాలా ఎక్కువ ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా. అండ్ that మనం ఎప్పుడైనా వన్ టైమే వేసుకుంటూ ఉంటాం. సో అంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి కొనే బదులు ఇక్కడ కొనడం బెస్ట్, ఎందుకంటే పాడవు కదా, మనం వన్ టైమే వేసుకుంటాం కాబట్టి. అండ్ లెహంగాలు కూడా చాలా బాగున్నాయి. అండ్ ఎస్, ఇది ఈరోజుటి వ్లాగ్. I hope మంచిగా చేశానని అనుకుంటున్నాను. అండ్ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Until bye.